పేరు బోడ రామకృష్ణ, మాది పొదుమూరు, మంగపేట మండలం. నేను వెంకటాపురంలో విధులు అంటే కొరియర్ బాగా పనిచేస్తాను. వెంకటాపురం టు మంగపేట, ఏటూరు నాగారం వీటికి సర్వీస్ చేస్తాను. అదే అంటే ఏటూరు నాగారంలో ఆఫీస్ ఉంటుంది. అదే ఆఫీసులో పనిచేసే వ్యక్తి బాస రాజకుమారు, పాపన్ రాజేష్. వీళ్ళకు ఇందులో దాస రాజకుమార్కు డబ్బులు అవసరం ఉండి నా వద్దకు వచ్చి ఒక లక్ష రూపాయలు కావాలి అని అడిగాడు. అడిగితే నేను నాకు డబ్బులు ఎవరు ఇస్తారని నేను అడిగాను. ఇస్తాడంటే నీకు రాజేష్ ఇస్తాడు, ఆయన దగ్గర డబ్బులు ఇస్తాడు తీసుకోమన్నాడు. అదే పక్కనే ఉన్నాడు ఆయన. ఆయన ఆయన ఏమన్నాడంటే మీ మేము ముగ్గురం ఒకటే ఆఫీసులో పనిచేస్తాం.
మీ ముగ్గురు ఒక ఒక ఆఫీస్లోనే పనిచేస్తారు. ఓకే.
ఆయన దగ్గర నుంచి తీసుకొచ్చి ఈయనకు డబ్బులు ఇచ్చాను. అంటే ఒక మధ్యవర్తిగా సంతకం పెట్టి ఆ నెలకు మూడు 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 వేలు అంటే మూడు రూపాయలు చొప్పున లక్ష రూపాయలకు మూడు వేలు మూడు వేలు ఒప్పందం చేసుకున్నాం. అది కట్టినాం, కట్ కట్టుకుంటూ వచ్చినాం సార్. ఈరోజు అతను మళ్ళీ ఈరోజు పోయి డబ్బులు అడిగితే అతను ఏమంటాడంటే ఎగ్గొట్టింది సార్. నేను ఇయ్యను రాజ్ కుమార్, నేను ఇయ్యను, ఏం చేసుకుంటారో చేసుకోండి, పైసలు ఇయ్యను, లక్ష లక్ష రూపాయలు రాజ్ కుమార్కి ఇప్పించాను.
ఎవ ఎవరు కొట్టారు? లక్ష రూపాయలు రాజ్ కుమార్కి ఇప్పించినాను.
ఆయన ఏమంటాడంటే ఇప్పుడు ఇప్పుడు నేను ఇయ్యను, ఏం చేసుకుంటారో చేసుకోపో అని ఆయన ఎగ్గొట్టింది సార్. ఎగ్గొడితే ఈ ఇప్పుడు ఈయన దగ్గర రాజేష్ దగ్గర నుంచి నేను లక్ష రూపాయలు తెచ్చాను కదా సార్. ఆయన ఏం చేసిండు, ఏటూరునాగారం పోలీస్ స్టేషన్లో పెట్టారు సార్. నేను నేను కొరియర్ బాయ్గా ఏటు వెంకటాపురంలో చేస్తాను సార్. ఫోన్ ఒకటి ఒంటి గంటకు ఎస్ఐ గారు ఫోన్ చేశారు, రమ్మన్నారు. సార్ మీ పేరు బోడ రామకృష్ణ అంటే బోడ రామకృష్ణ సార్ అని చెప్పాను. మీరు ఏటూరునాగారం రండి, ఇట్లా పాపను రాజేష్ రాజేష్ రమ్మంటాను అన్నాడు. ఓకే సార్ నేను వస్తానని వచ్చినా సార్. వచ్చేసరికి ఏమైందిరా బాబు అన్నాడు. అడిగితే సార్ ఇప్పుడు ముగ్గురం అంటే అదే ఆఫీసులో ముగ్గురం పనిచేస్తాం సార్, రాజ్ కుమారు, పాపను రాజేష్, ఇలా ముగ్గురం పనిచేస్తాం సార్. ఈయనకు తెలుసు లక్ష రూపాయలు అడిగిండు మూ మూడు వేలు చొప్పున, అంటే మూ నెలకు మూడు వేలు చొప్పున. ఇది అంగీకారం ఇచ్చుకున్నాం సార్, అందరికీ తెలుసు, వీళ్ళు ముగ్గురు ముగ్గురం తెలుసు సార్ వీళ్ళకి.
ఎస్ఐ గారు పిలిచిన తర్వాత ఆ, ఎస్ఐ గారు ఏమన్నారు మీతో?
ఎస్ఐ గారా ఏమన్నారంటే లక్ష రూపాయలు ఈయన ఈయన గట్టవారా అన్నాడు. సార్ లక్ష రూపాయలు అంటే ఇప్పుడు ఆయన తీసుకున్నాడు సార్. ఆయన ఆయన తీసుకొని ఇప్పుడు ఇయ్యనంటాడు. ఆయన దగ్గర నుంచి తీసుకొని వచ్చి నీకు ఇస్తా సార్ అని చెప్పిన. అంటే మీది ఏ ఊరు రా అన్నాడు. సార్ మాది మంగపేటలో, పాపర్ అయితే మంగపేట, మాది ఎస్సీ మాల అంటే నిజంగా బూతులు దింగులు దింగింది సార్, ఘోరంగా బూతులు దింగింది.
ఏ ఏమని బూతులు తిట్టారు?
మాల లంజోడక మీకు గుద్దవాళ్ళు బాగుంటుందిరా, డబ్బులు ఎగదెంగుతారా రా లంజోడుకులారా అని ఎట్లా ఎట్లా పడితే అట్లా తిట్టి కింద పడేసి ఇగో తన్నిండు సార్. ఇలా తన్నిండు, ఇలా ఇలా తన్నిండు సార్ బలవంతంగా ఇటు తన్ని చాలా ఇబ్బంది పెట్టింది సార్. సార్ మీకు దండం పెడతా సార్, నేను కొరియర్ కొరియర్ సర్వీస్లో చేసుకుంటానని చెప్పింది సార్. నాకు ముగ్గురు పిల్లలు ఉన్నారు సార్, వాళ్ళ వాళ్ళని పోషించుకోవాలి సార్, మీకు దండం పెడతా, ఆ డబ్బులు ఎట్లా అట్లా నేను ఇప్పిస్తా సార్ అని చెప్పినా కూడా వినలేదు సార్. మీకు మాల లంజోడుకులకు గుద్దవాళ్ళు బాగుంటుందని నానా బూతులు తిట్టింది సార్. ఇట్లా ఇబ్బంది పెట్టి తిట్టి బలవంతంగా నాతోటి ఒక ఒక సంతకం తీసుకున్నారు సార్. సంతకం సంతకం తీసుకుని నా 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 సెల్లు కూడా తీసుకుని దగ్గర పెట్టుకున్నాడు.
తీసుకుని దగ్గర పెట్టుకొని సంతకం పెట్టేసేపు నాకు సెల్ ఇవ్వలేదు సార్.
సంతకం దేనికని అడగలేదా మీరు?
మీరు అడిగినా సార్, అడిగితే అసలు నువ్వు పెడతావా పెట్టవారా, సంతకం ఫస్ట్ పెట్టు, మనకి డబ్బులు ఇస్తావా ఇయ్యి, లేకపోతే డబ్బులు ఎవడు ఎవడు ఎవడ బసమురా నువ్వు అని ఒక ఒక కోర అసలు సార్ ఇప్పుడు స్టేషన్కి పోతే ఒకసారి ఒక మనకు ఒక న్యాయం జరుగుతుందనే ఉద్దేశంతో పోతాం సార్. ఆ న్యాయం జరగకుండా అసలు మా మా నాన్నని అయినా మా నా భార్యని తీసుకుపోయాను సార్. ఆ భార్యని గేట్ అవతల పంపి పంపించి రాపోరా అని గేట్ అవతల పంపించింది సార్. మా నాన్నని కూడా అక్కడ పంపించారు సార్. ఎంత దారుణం అంటే ఘోరంగా చేసింది సార్. నన్ను ఇబ్బంది పెట్టింది సార్. ఏదైనా న్యాయం న్యాయం చేయగలరు సార్ మీరు.
సంతకం ఆ, దేనికి పెట్టారు అంటే ఎందుకు పెట్టాలి సార్ అని అడిగారా మీరు?
అడిగితే ఆయన కూడా తెల్ల కాగితం మీద పెట్టేశారు. అది ఎందుకు పెట్టించారో కూడా తెలియదు సార్ నాకు. నువ్వు అది సంతకం పెడితేనే నీ సెల్లు నీకు ఇస్తాను అన్నారు సార్. అప్పుడు ఐదు అవుతాను సార్. నేను భయపడి ఆ దెబ్బలకు తట్టుకోలేక ఆ సంతకం పెట్టిన సార్ నేను. ఇంతవరకే సార్. నీకు నాకు దయచేసి నాకు ఎస్ఐ గారు నువ్వు సంతకం పెడితేనే పంపిస్తా, లేకపోతే పంపించను అని ఇబ్బంది పెట్టింది సార్ నన్ను.
చివరికి ఎస్ఐ గారు ఏమన్నారు మరి? డబ్బులు మధ్యవర్తిగా మీరు ఉన్నందుకు నేను కడతా అని చెప్పారా, కట్టకుండా కట్టను అని అన్నారా మీరు?
కడతానని చెప్పిన సార్. కడతా అంటే
కట్టినా కూడా కడతా అన్నా కూడా ఎస్ఐ గారు చేయి చేసుకొని మిమ్మల్ని దుర్భాషలాడారు.
ఆ దుర్భాషలు ఆడింది సార్. అంటే మా నువ్వు ఎస్సీ మాల అని ఘోరంగా తిట్టింది సార్. మాలోళ్ళు అయితే ఏమైందిరా, డబ్బులు కట్టరారా, మాల అంజరుకులారా అని దెంగులు దెంగింది సార్. మీ బుద్ధి వాళ్ళు బాగుంటుంది.
ఎక్కడ ఎస్ఐ? ఎక్కడ ఏటూరునాగారం ఎస్ఐ.
ఏటూరునాగారం ఎస్ఐ సార్. ఏటూరునాగారం ఎస్ఐ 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 పేరు ఏదో పేరు ఉంటుంది సార్. ఈపు మీద చూడు సార్ ఎట్లా తన్నిండు సార్, జాతి తక్కువ అని బూత్ కింద పడేసి ఘోరంగా తన్నింది సార్. ఇప్పటికి కూడా నాకు పని చేసుకునేట్టు సార్, డెలివరీ పని, డెలివరీ బాయ్ డెలివరీ బాయ్గా పని చేస్తాను సార్ నేను. చెప్పిన సార్ నాకు చిన్న పిల్లలు ఉన్నారు సార్, ప్లీజ్ సార్ దండం పెడతారంటే కూడా వినలేదు సార్. ఇక చూడండి సార్, ఇప్పటికి నాకు ఈ అంత బుర్ర ఉబ్బుతాను సార్, నాకు వల్ల అవుతలేదు సార్.
హాస్పిటల్కి వెళ్ళిరా?
హాస్పిటల్కి వెళ్ళా సార్. హాస్పిటల్కి వెళ్తే కింద పడ్డావా మరి యాక్సిడెంట్ అయిందంటే పోలీసు వాళ్ళు కొట్టిండ్రు అని చెప్పిన సార్. మరి గింతగానం ఎందుకు కొట్టారు అని వాళ్ళు ఆశ్చర్యపోయారు. కొట్టొద్దు కదా అంటే లేదు సార్ పిలిపించారు సార్. నేను ఏమన్నా అంటే పిలిపిస్తే ఓకే న్యాయంగా వస్తారని నేను అనుకున్నా సార్. కానీ నా వైపు అసలు న్యాయం లేకుండా అసలు అసలు నన్ను మాట్లాడనీయట్లేదు సార్. గొంతుగా పెట్టి ఇట్లా విసికి మొత్తం రూమ్ మొత్తం తిప్పింది సార్. ఇట్లా ఇట్లా పట్ల ఇట్లా బట్టి పిసికి రూమ్ మొత్తం తిప్పి లేబెట్టి కింద కింద పడేసి పెక్క పెక్క ఎగురుతుంది సార్. జాగ్రత్త కొలంజుడు కానీ పెక్క పెక్క ఎగురుతుంది సార్. సూపర్ సార్, చూడండి సార్, ఇది చూడండి సార్. నేను పని చేసుకున్నాను సార్, పని చేసుకుంటున్నాను సార్ డెలివరీ బాయ్గా. పొద్దున్న లేస్తే పొద్దుగాల పోతే సార్ ఆరు ఏడు ఏడు అవుతుంది సార్. పొద్దుగాల ఆరు గంటలకు ఎక్కాలి సార్ మేము. దయచేసి మీ క్యూ న్యూస్ అన్ని అన్ని ఛానళ్ళు చూస్తారు కదా సార్, మీరు కొద్దిగా హెల్ప్ చేస్తారని వచ్చాను సార్. ఈ అంటే మీ క్యూ న్యూస్ నాకు కొద్దిగా సాయం చేయండి సార్ ప్లీజ్, దండం పెడతా. అంటే ఈ పరిమాణాలు మొత్తం మీరు పరిగణనలో తీసుకుని కొద్దిగా మీరు న్యాయం చేస్తారని మీ మీ దగ్గరకు మీ వద్దకు వచ్చాను సార్. దయచేసి నాకు న్యాయం చేయండి సార్.